యూపీలోని అయోధ్యలో విషాదం చోటు చేసుకుంది. శ్రీరామ జన్మభూమి ప్రధాన పూజారి mahant satyendra das కన్నుమూశారు. బ్రెయిన్ స్ట్రోక్తో బాధపడుతున్న 87 ఏళ్ల సత్యేంద్రదాస్ను ఆదివారం లక్నోలోని ఎస్జీపీజీటీలో చేర్చారు. ఆయన డయాబెటీస్, అధిక రక్తపోటుతో బాధపడుతున్నారు. న్యూరాలజీ విభాగంలోని ఐసీయూలో ట్రీట్మెంట్ పొందుతూ ఆయన కన్నుమూశారు. ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది రామభక్తులను ఈ వార్త. 1992 డిసెంబర్ 6న బాబ్రీ మసీదు కూల్చివేత జరిగిన సమయంలో దాస్ రామాలయ పూజారిగా వ్యవహరించారు. ఆయన రామాలయంలో ఎక్కువ కాలం ప్రధాన పూజారిగా పనిచేశారు. ఇక తన 20వ ఏట ఆధ్యాత్మిక జీవితాన్ని ఎంచుకున్నారు దాస్. అయోధ్యలో ఆయనకు ఎనలేని గౌరవ మర్యాదలు ఉన్నాయి. ముఖ్యమంత్రి నుంచి సాధారణ వ్యక్తి వరకు అందరూ కూడా ఆయన్ని గుర్తుపడతారు. నిర్వాణి అఖాడాకు చెందిన దాస్ నిత్యం అయోధ్యలోనే ఉండేవారు. ఎక్కడికి కూడా బయటకు వెళ్ళేవారు కాదు. ఆ రాముడి సేవలోనే ఆయన ఉండేవారు. నాడు రామాలయంలో జరుగుతున్న పరిణామాలపై దేశవ్యాప్తంగా మీడియాకు దాస్ సమాచారం అందించేవారు. 1992లో జరిగినటువంటి బాబ్రీ మసీదు కూల్చివేత భారత రాజకీయాల దిశను మార్చివేసింది. మసీదు కూల్చివేత తర్వాత కూడా దాస్ ప్రధాన పూజారిగానే కొనసాగారు. ఇక రామాలయం నిర్మించడం, అక్కడ స్వామిని ప్రతిష్ఠించడంతో ఎంతో ఆనందపడిపోయారు ఆయన. ఇటీవల ఆయనకు అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టడంతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ కన్నుమూశారు. ఆయన మరణ వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది. యూపీలోని అయోధ్యలో విషాదం చోటు చేసుకుంది. శ్రీరామ జన్మభూమి ప్రధాన పూజారి mahant satyendra das కన్నుమూశారు. బ్రెయిన్ స్ట్రోక్తో బాధపడుతున్న 87 ఏళ్ల సత్యేంద్రదాస్ను ఆదివారం లక్నోలోని ఎస్జీపీజీటీలో చేర్చారు. ఆయన డయాబెటీస్, అధిక రక్తపోటుతో బాధపడుతున్నారు. న్యూరాలజీ విభాగంలోని ఐసీయూలో ట్రీట్మెంట్ పొందుతూ ఆయన కన్నుమూశారు. ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది రామభక్తులను ఈ వార్త. 1992 డిసెంబర్ 6న బాబ్రీ మసీదు కూల్చివేత జరిగిన సమయంలో దాస్ రామాలయ పూజారిగా వ్యవహరించారు. ఆయన రామాలయంలో ఎక్కువ కాలం ప్రధాన పూజారిగా పనిచేశారు. ఇక తన 20వ ఏట ఆధ్యాత్మిక జీవితాన్ని ఎంచుకున్నారు దాస్. అయోధ్యలో ఆయనకు ఎనలేని గౌరవ మర్యాదలు ఉన్నాయి. ముఖ్యమంత్రి నుంచి సాధారణ వ్యక్తి వరకు అందరూ కూడా ఆయన్ని గుర్తుపడతారు. నిర్వాణి అఖాడాకు చెందిన దాస్ నిత్యం అయోధ్యలోనే ఉండేవారు. ఎక్కడికి కూడా బయటకు వెళ్ళేవారు కాదు. ఆ రాముడి సేవలోనే ఆయన ఉండేవారు. నాడు రామాలయంలో జరుగుతున్న పరిణామాలపై దేశవ్యాప్తంగా మీడియాకు దాస్ సమాచారం అందించేవారు. 1992లో జరిగినటువంటి బాబ్రీ మసీదు కూల్చివేత భారత రాజకీయాల దిశను మార్చివేసింది. మసీదు కూల్చివేత తర్వాత కూడా దాస్ ప్రధాన పూజారిగానే కొనసాగారు. ఇక రామాలయం నిర్మించడం, అక్కడ స్వామిని ప్రతిష్ఠించడంతో ఎంతో ఆనందపడిపోయారు ఆయన. ఇటీవల ఆయనకు అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టడంతో హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ కన్నుమూశారు. ఆయన మరణ వార్త ఒక్కసారిగా అందరినీ తీవ్ర విషాదంలో నెట్టింది.